అశోక్ గారు, కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని గుర్తిస్తలేదు అని మీరు అంటున్నారు. మొన్న ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలో శంకర్ నాయక్ అంటే ఎవరికి తెలియదు దాదాపు. ఒక్కసారిగా కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించే వరకు తెలియదు. గుర్తించిందని, గుర్తిస్తుందని కాంగ్రెస్ అంటుంది, మీరేం గుర్తిస్తలేదని మీరు అంటున్నారు. అంటే 30 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేసింది కాబట్టి గుర్తించడం అని వాళ్ళు చెప్తున్నారు. మీరు మాట్లాడే మాటలకి ఎక్కడ పొంతన కుదరట్లేదు, ఏమంటారు?
అంటే నేనేమంటున్నా అంటే న్యాయం చేస్తుందని కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఎమ్మెల్సీ ఇచ్చింది కాబట్టి న్యాయం చేస్తుంది అన్నారు. అదే మాటలు నేను కాంగ్రెస్ పార్టీ పెద్ద అధిష్టానానికి అడుగుతా ఉన్నా అన్న, మా రిజర్వేషన్ మా శాతం 10% అన్న. ఎమ్మెల్సీ ఎన్ని స్థానాలు ఉంటాయి? 40 స్థానాలు ఉంటాయి అన్న. మాకు ఎన్ని ఇచ్చిందన్న? 4 రావాల్సిన చోట ఒకటే ఇచ్చింది కదా, ఇది అన్యాయం కాదా అన్న? కార్పొరేషన్లో 60-70 ఉంటాయి అన్న, ఎన్ని రావాలన్నా? ఆరేడైతే రావాలి కదా 10% అంటే. ఎన్ని ఇచ్చిందన్న? ఒక బెల్లయ్య నాయక్ గారికి ఒకటి ఇచ్చింది. ఇక్కడ 7-8 అన్యాయం జరిగినట్టే కదన్న. సరే ఓకే, ఎమ్మెల్యేలు సీట్లు ఉన్నాయన్న, 12 సీట్లు ఉన్నాయి మాకు. 12 సీట్లలో మాకు మా జనాభా ఎంత? 40 లక్షలు. మా గోండుకోయ సోదరుల జనాభా ఎంత? 4 లక్షలు. వాళ్ళకి ఎన్ని సీట్లు ఇచ్చిందన్న? 7 సీట్లు ఇచ్చింది. మరి మాకెన్ని ఇచ్చిందన్న? 4 ఇచ్చింది. మరి ఇక్కడ అన్యాయం జరిగింది కదన్న. పార్లమెంట్ లో మా జనాభా ఎంత అన్న? నల్గొండలో హైయెస్ట్ మెజారిటీ అన్న. ఎవరు గెలిపించారన్న? బంజారాలు కాదా? మా మెజారిటీ ఏంది? ఈరోజు బలరాం నాయక్ ఒక్కరికే ఇచ్చి ఇక్కడ అన్యాయం చేసినట్టే కదన్న. మరి మేము ఇవన్నీ అన్యాయాలు కాదు, ఒక ఎమ్మెల్సీ ఇచ్చిన కానీ న్యాయము గుర్తించిరు. 30 సంవత్సరాల పాటు విధేయులు అన్నా. 10 సంవత్సరాల పాటు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఏ రోజు కాంగ్రెస్ పార్టీ జెండా మోయలేదు. 10 సంవత్సరాల పాటు బంజారాలే కాంగ్రెస్ పార్టీ జెండా మోసారు. ఇప్పుడు కూడా జెండాలు మోయమంటారు ఏందన్నా? అధికారం వాళ్ళు, ఓట్లేమో మావి, ఓట్లు మావి, సీట్లు వాళ్ళే, త్యాగమేమో మాది, కేసులేమో మావి, భోగమేమో వాళ్ళది. ఇదా అన్న న్యాయం అంటే? ఇదా అన్న గుర్తించడం అంటే? 30 సంవత్సరాల పాటు విధేయులు. ఈరోజు వాళ్ళకి ఊహ వచ్చినప్పటి నుంచి ముసలోడు అయ్యే వరకు కాంగ్రెస్ పార్టీలో తండాలలో కుప్పలు ఉన్నారన్న. ఇందిరాగాంధీ గారి ఇల్లు లేని తండా లేదన్నా ఇప్పటి వరకు. మరి ఆ కాంగ్రెస్ పార్టీలోకి ఎవరన్నా న్యాయం చేసేది? ఒక్క ఎమ్మెల్సీ గానీ న్యాయం చేశారట. అవును, మరి ఇంకో 3 ఇవ్వండి, ఇక్కడ ఒక 4 ఇవ్వండి, మాకు 2 మంత్రివర్గం ఇవ్వండి, అప్పుడు న్యాయం చేస్తానని మేము అనుకుంటాం.